హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Saradha home making channel. నేను ఈరోజు ఆలూ గ్యాప్సిగం కడై మసాలా కర్రీ చేశానండి. చాలా టేస్టీగా ఉంది. చపాతీలకు కానీ రైస్లో కానీ చాలా బాగుంది. చాలా టేస్టీగా ఉంది. చాలా ఈజీ ప్రిపరేషనే. దీని ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువే. ముందుగా మనం మసాలాని ప్రిపేర్ చేసుకోవాలంతే. దీని తయారీ విధానం చూద్దాం. ముందుగా మనం మసాలా రెడీ చేసుకుందాం. ధనియాలు, జీలకర్ర, యాలకులు, లవంగం, చెక్క, మిరియాలు, ఎండుమిర్చి వీటన్నిటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఒక కడాయి పెట్టుకుని దాంట్లో వీటిని దోరగా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకుని దోరగా వేగనివ్వాలి. ఇవన్నీ వేగిన తర్వాత వీటిని చల్లారనిచ్చి మిక్సీ జార్లో పొడి చేసి పెట్టుకోవాలి. ఈ కర్రీకి ఈ మసాలా ఈ మసాలా ఫ్లేవరే చాలా బాగుంటుంది. వీటన్నిటిని ఇలాగా మిక్సీలో వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక నాలుగు బంగాళదుంపల్ని ఇలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని ఈ ఆయిల్లోని ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. వీటిని వేగినాయి కదా, ఇప్పుడు వేరే బౌల్లోకి తీసేసుకోవాలి. అలాగే క్యాప్సికమ్ కూడా వేయించుకోవాలి. క్యాప్సికమ్ కూడా ఒక నాలుగు క్యాప్సికమ్ని ఇలాగ మీడియం సైజు కట్ చేసి పెట్టుకున్నాను నేను. వీటిని కూడా వేయించాలి. క్యాప్సికమ్ని ఎక్కువ వేయించక్కర్లేదు, తొందరగా మగ్గిపోతాయి. ఒక రెండు నిమిషాలు వేయించి తీసేయాలి.
ఇప్పుడు తీసేసుకోవాలి. బాగా మెత్తగా అయ్యే వరకు వేయించకూడదు, కొద్దిగా లైట్గా వేగనిచ్చి తీసేయాలి. అదే కడాయిలో నేను కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను. కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయని బాగా ఎర్రగా వేయించుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ వేగిన తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత బాగా వేయించుకున్న తర్వాత మనం దీంట్లో టమాటా ముక్కలు వేసుకోవాలి. ఇది కూడా ఒక పెద్ద సైజు టమాటా తీసుకున్నాను నేను. చిన్న చిన్న ముక్కలు కోసుకుని వేయించాలి. టమాటా బాగా మెత్తగా ఉడికే వరకు మూత పెట్టి వేయించాలి. టమాటా మెత్తగా అయింది కదా, ఉడికిపోయింది. ఆయిల్ కూడా పైకి తేలుతుంది. ఇప్పుడు దీంట్లో మనం కొద్దిగా పసుపు, అలాగే కారం కూడా వేసుకోవాలి. మన రుచికి తగినంతగా వేసుకోండి, ఎవరి స్పైసీని బట్టి వాళ్ళు వేసుకోవాలి. నేను ఒక టీ స్పూన్ వేసాను. ఇప్పుడు దీంట్లో ఒక టీ స్పూన్ కసూరి మెతి పొడి వేసుకోవాలి. దీని ఫ్లేవర్ చాలా బాగుంటుంది కర్రీకి. వేసుకుని బాగా కలుపుకున్నాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న అది వేయించుకున్నాం కదా ఆలూని క్యాప్సికము, వాటిని వేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకుంటున్నా. ఒక పెద్ద సైజు ఆనియన్ని ఇలాగా మీడి సై మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోవాలి. పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి.
వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మన మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కడాయి మసాలా పొడి వేసుకుంటున్నా. ఒక టీ స్పూన్ వేసుకున్నాను నేను. వేసుకుని అంతా బాగా కలుపుకోవాలి. ఇంకా దీంట్లో వేరే మసాలాలు ఏం అవసరం లేదు, ఇదొక్కటి చాలు. ఈ మసాలా చాలా టేస్టీగా ఉంది, మంచి ఫ్లేవర్ వచ్చింది. ఈ మసాలా పొడి వేయగానే కర్రీకి మంచి ఫ్లేవర్ వచ్చింది. అలాగే రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకుని అన్నీ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా వాటర్ వేసుకోవాలి. మనం ఆల్రెడీ అన్నీ వేయించి పెట్టుకున్నాం కదా, ఎక్కువగా ఉడకనివ్వక్కర్లేదు. కొద్దిగా వాటర్ వేసుకుంటే సరిపోతుంది. లేకపోతే వాటర్ ఎక్కువైతే మరీ మెత్తగా అయిపోతాయి. ఒక అరకప్పు నీళ్లు వేసుకున్నాను నేను. వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకుని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. ఎక్కువసేపు ఉడకనివ్వాల్సిన అవసరం లేదు, తొందరగా అయిపోతుంది. చివరిగా కొత్తిమీర జల్లి మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ ఆయిల్లో ఫ్రై చేసాం కదా అన్నీని, తొందరగా అయిపోతుంది కర్రీ. రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. ఇది ఎక్కువ మనం రెస్టారెంట్లలో చూస్తాము, ఇంట్లో కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. తప్పకుండా అందరూ ట్రై చేయండి. దీన్ని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. నేను ఈరోజు లంచ్లోకి పాలకూర పప్పు చేసుకున్నాను. రోజు ఒక పప్పు ఒక కర్రీ కంపల్సరీగా ఉండాలి. అలాగే రెండు చపాతీ కర్రీ కూడా వేసుకుంటున్నా. ఆలూ గ్యాప్సిగం కడై మసాలా కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. రోటీతో కానీ రైస్తో కానీ చాలా బాగుందండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.